Producer Naga Vamsi కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటన వివాదం నేపథ్యంలో నిర్మాత నిర్మాతలంతా కూడా సీఎం ని కలవబోతున్నారా? సినీ నిర్మాత నాగవంశీ చేసిన కీలక వ్యాఖ్యలు ఇవి. సంక్రాంతి సినిమాలకి పెయిడ్ ప్రీమియర్స్ అవసరం లేదు అన్నారు నాగవంశీ. తెల్లవారుజామున నాలుగు గంటలకి సినిమా పడితే చాలు అంటున్నారు. ఇక ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు అమెరికాలో ఉన్నారు. ఆయన హైదరాబాద్ వచ్చాక కలిసి మాట్లాడతాం అని చెప్తున్నారు నిర్మాత నాగవంశీ. ఇటీవల సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో ఇకపై తెలంగాణలో సినిమా టికెట్ రేట్ల పెంపుదల గాని అలాగే పెయిడ్ ప్రీమియర్స్ గాని ఉండబోవంటూ సీఎం స్వయంగా అసెంబ్లీలో ప్రకటించిన నేపథ్యంలో కాస్త ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకంత షాక్ కి గురైందని చెప్పాలి. ఈ నేపథ్యంలో సినీ నిర్మాత నాగవంశీ చేసిన కీలక వ్యాఖ్యలు ఇవి. సంక్రాంతి సినిమాలకు పెయిడ్ ప్రీమియర్స్ అవసరం లేదు అంటున్నారు నాగవంశీ. తెల్లవారుజామున నాలుగు గంటలకి సినిమా పడితే చాలు అంటున్నారు. ఇక ఎఫ్డీసీ చైర్మన్ అమెరికాలో ఉన్నారు దిల్ రాజు. ఆయన హైదరాబాద్కు వచ్చిన తర్వాత కలిసి కూర్చుని మాట్లాడుకుని సమస్యకు ఒక పరిష్కారం తెస్తామన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు నాగవంశీ.
ప్రైస్ కూడా హైక్ ఇవ్వనున్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
సీఎంఏ క్లియర్గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
అదే సార్, ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా
ఆయన.
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నారా ఇండస్ట్రీ వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారు?
మ్యామ్. అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే, బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
ఇక సంధ్యా థియేటర్ ఘటన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలకి అనుమతి ఇవ్వబోమని చెప్పేసింది. దీనిపైన కూడా నాగవంశీ స్పందించారు.
ఆ ఆ నిమిషాన్ని అక్కడ ఎమోషనల్ ఏదైనా జరిగితే దాన్ని ఎవరు మేము ఆపలేం కాబట్టి దానికి I mean care తీసుకుంటామంటే మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటానికి ట్రై చేస్తాం తప్పితే అక్కడ ఇది ప్రతిదాన్ని ఇంకా మేము దీన్ని ఆపగలుగుతాం, దీన్ని లేకపోతే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతాం అంటే ఏ నిమిషాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ని వైడ్ రిలీజ్ ఆఫ్ ఇన్ని థియేటర్స్లో వెయ్యి పైన థియేటర్స్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఏ థియేటర్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది నేను నిజంగా మేము ఫాలోఅప్ చేయగలుగుతాం అనేది చెప్పినా కూడా I mean ఎవరు నమ్మే విషయం కాదు కదా. సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చేయగలుగుతాం తప్పితే ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు, అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడైనా చిన్న అక్కడ ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో ఉండవు కదండి. మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అట్లాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా మా ప్రయత్నం కూడా అండి. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటివి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటివి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం.